చెప్పండి.
Forty seven ward Congress అభ్యర్థిని పంగెర మనోహర్ విన్ అయిన. మా మహేష్ అన్న పిసిసి
మీ మీ ఏరియా కూడా చెప్పండి, ఎక్క ఏమేమి వస్తాయి ఏందనేది.
బోయిగల్లి, గోలన్మాన్, ఇమ్లిమైల్, బొబ్బిలివెలి, పూసరగల్లి ఇవన్నీ వస్తాయి. దాంతోపాటు నన్ను గెలిపించిన పూసరగల్లి సభ్యులకు పేరు పేరున నమస్కారం. దాంతోపాటు నాకు ఫార్టీ సెవెన్ సభ్యులందరూ, బొబ్బిలి వీధి అభ్యులు సభ్యులు వాళ్ళందరూ కలిసి నన్ను గెలిపించారు. దాంతోపాటు మహేష్ అన్న ఆశీర్వాదంతో నేను గెలిచిన. నమస్కారం.
ఓకే, ఎవరి మీద గెలిచారు అక్కడ?
రైట్. నేను గిరిబాబు అని, దుద్దోళ్ళ గిరిబాబు పైన బీజేపీ అభ్యర్థి, ఆయనపై నేను గెలవడం జరిగింది.
ఎన్ని ఎన్ని ఓట్లతో?
ఒక వంద ముప్పై ఐదు అనుకుంటాను.
ఓకే, మీకు ఎన్ని వచ్చినాయి, ఆయనకి ఎన్ని వచ్చినాయి?
ఆయనకు పదిహేను వేల పది పదిహేను వందల యాభై ఒకటి, మాకు పదహారు వందల ఎనభై నాలుగు.
మీకు?
ఓకే.
ఓకే, మీరు గెలిచారు కదా, ప్రజలకు ఏం చెప్తారు మరి? ఏం
నేను చెప్పినట్లుగా ప్రజలకు అన్ అందుబాటులో ఉంటాను. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటాను. ఏవైతే ప్ర ప్రజ ప్రజలకు సా నా నాయకులకు సంబంధం ఉండేటట్టు చేస్తాను. ప్రజ గవర్నమెంట్కు సంబంధించిన పథకాలు ఏవైతే మా కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రవేశపెట్టిందో దానికి అన్ని ప్రజలకు అందు చేరవేసేటట్టు చూస్తాను. నమస్కారం.
All the best.
Thank you.